చంద్రబాబు ప్రజలను మోసం చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఎస్వీ మోహన్ రెడ్డి విమర్శించారు. కర్నూలు జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ప్రజలను చంద్రబాబు మోసం చేస్తున్నందుకు వెన్నుపోటు పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నామన్నారు. రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతోందని, చంద్రబాబు ఏడాది పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై అక్రమ కేసులు, హత్యలు జరిగాయని ఆరోపించారు. రాష్ట్రంలో మహిళలకు ఇచ్చిన సంక్షేమ పథకాలలో ఉచిత బస్సు ప్రయాణం, శ్రీనిధి కింద పదహైదు వందల రూపాయలను చంద్రబాబు ఎగ్గొట్టారని విమర్శించారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తయింది. మరి ఈ ఏడాది కాలంగా మనం తరచు చూసుకుంటే ప్రజలే కాదు ప్రతి ప్రతి ఒక్కరు కూడా విమర్శిస్తా ఉన్నారు, పోల్చి చూసుకుంటా ఉన్నారు. మరి గత ఐదు సంవత్సరాల జగనన్న ప్రభుత్వానికి ఈ సంవత్సర కాలము కూటమి ప్రభుత్వానికి ఎంత వ్యత్యాసం ఉంది, ఏ విధంగా అరాచక పాలన, విధ్వంసకర పాలన సాగుతా ఉందనే చెప్పి ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఈరోజు వీళ్ళు చేసిన ఈ కూటమి ప్రభుత్వం వైఫల్యాలను గురించి, వీళ్ళు చేసిన అరాచకాలను గురించి కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లీగల్ సెల్ వాళ్ళు ఈ బుక్ తీసుకొని రావడం జరిగింది, పుస్తక రూపంలో ప్రచురించడం జరిగింది. దీంట్లో మరి ప్రతి ఒక్కరు సాక్ష్యాధారాలతో సహా దీంట్లో మనము పుస్తకం రూపంలో తీసుకొని వచ్చినాము. ఈ బుక్ మరి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటుంది. ఫిజికల్ గా కానీ లేదు డిజిటల్ రూపంలో కానీ సోషల్ మీడియాలో కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ బుక్ పుస్తకం అందుబాటులో ఉంటుంది. అందరూ గమనించాలని చెప్పి చెప్తా ఉన్నాము. సూపర్ సిక్స్ పథకాలతో మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సూపర్ సిక్స్ అని చెప్పని ఏ పథకము లేకుండా ప్రజలందరినీ మోసం చేస్తూ వస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి నిన్న తల్లికి వందనం అని చెప్పని ఒకటేదో హడావిడిగా లాంచ్ చేసినారు. కాకపోతే దాంట్లో ముప్పై లక్షల మంది తల్లులకు పంగనామం పెట్టినారు. తర్వాత కొంతమందికి అయితే ఎన్ని విధాలు, ఒక తల్లికి అయితే